పద్దెనిమిదవ వీడియో క్షిపేశ్వర మహాదేవు ఈ అస్థిక్షిపేశ్వర మహాదేవు దర్శనం వల్ల కోర్టు గొడవలు బంధువుల యొక్క గొడవలు తర్వాత కుటుంబంలో ఉన్నటువంటి గొడవలు రాజకీయ గొడవలు సమస్తము పోయి సమస్త శత్రు బాధలు పోతాయట ఈ యొక్క లింగాన్ని దర్శనం చేసుకున్నందువల్ల అదిగో చూడండి చుట్టూరా కూడా లింగాలు ఉన్నాయి ఇది కిసకేశ్వర మహాదేవు ఆ బడా లింగం అంటారు దీన్ని బడా మహాదేవ్ అంటారు ఆ ఉంది అనమాటది ఈ లింగం ఈ ఈ లింగం పక్క గుళ్ళో ఉంటుంది చూసి తరించండి అందరికీ పెట్టండి అందరికీ అన్ని బాధలు తొలగించి శాంతి కలగజేస్తే భగవంతుడు మనకి శాంతి కలగజేస్తాడు మనం చూసి సంతోషించడం కాదు అందరికీ పెట్టినప్పుడే మనం సంతోషి భగవంతుడు సంతోషించి ఓహో వీడు అందరికీ ఉపకారం కదా ఈ లింగం వీడికి మనం సుఖం చేద్దాం శాంతం చేద్దాం అని చెప్పేసి మనకి అన్ని కోరికలు నెరవేరుస్తాడు అందరికీ పెట్టండి బంధువు